ఇది కోనోకార్పస్ అనే ఒక ఎడారి మొక్క. దీని కాయలు దేనికి పనికిరావు. ఇది నీడను ఇస్తుంది కానీ ఆకుల్ని విపరీతంగా రాల్చుతుంది. దీని కొమ్మలు వంట సరుకు తప్ప దేనికి పనిచేయవు. ఇది దీని చుట్టుపక్కల ఉండే వాటర్ పైప్ లైన్లను బ్లాక్ చేసి మూసివేస్తుంది. ప్రతి చుక్కను ఒడిసి పట్టి పీల్చుకుంటుంది. బుట్టు బుట్టుగా రాలుతున్న వాటర్ని ఇదిగో ఈ విధంగా పీల్చుకుంటుంది. దీని వేళ్ళు విపరీతంగా పెరిగిపోయి ఎక్కడ నీటి చలమలుంటే అక్కడ వ్యాపిస్తుంది. ఈ ట్యాప్తో పాటు దీనికి కొద్ది దూరంలో ఉన్న ట్యాప్ దగ్గరికి వెళ్దాం. ఇక్కడికి కూడా ఈ వేళ్లను వ్యాపించడం మీరు చూడొచ్చు. దీని పెంపకాన్ని తగ్గించి దీనికి బదులుగా వేరే ఫలవృక్షాలని నాటుకోండి.